Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. టైటిల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుందండి, కొత్తగా ఇందులో చెప్పడానికంటూ ఏం లేదు, కేవలం ఒక చిన్నపాటి డిస్కషన్ అంతే. ఏంటంటే ఏం మారింది రాజకీయం, అధికారం కావాలి అనేటువంటి ఒక పాయింట్, అధికారంలోకి రావాలి, ఆ పదవి, ఆ ఆ పవర్ అనే చేతిలో ఉండాలన్నటువంటి ఒక పాయింట్ తోటే నాడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, అలాగే మొన్న జరిగినటువంటి శ్రీకాళహస్తి జనసేన తెలుగుదేశం పార్టీ నాయకుల మధ్యలో ఉన్నటువంటి విభేదాలు అవ్వచ్చు, వైరుధ్యాలు అవ్వచ్చు, వీటి వల్ల జరిగిన డ్రైవర్ రాయుడు హత్య కేసు. సరే, చెన్నై పోలీసులు పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు, తర్వాత బెయిల్ వచ్చింది, బెయిల్ వచ్చినప్పుడు మాట్లాడి వెళ్ళిపోయారు, కోర్టులో కేసు నడుస్తోంది, అంతా అయింది. సడన్గా నిన్న ఇంకొక వీడియో రిలీజ్ అయింది, చూశాను, కంప్లీట్గా చూశాను. ఆ వీడియో చూసిన తర్వాత వచ్చినటువంటి కొన్ని అనుమానాలని ప్రస్తావించే ముందు ఇదే మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఆ రోజు వివేకానంద రెడ్డి హత్య కేసు, ఆయన హత్య జరిగింది కూడా సేమ్ అధికారం కోసమే అనేది అందరికీ తెలిసినటువంటి వాస్తవమే. ఇక్కడ కూడా ఇక్కడ కూడా అధికారం తరువాత జరిగినటువంటిది, అంటే ఇక్కడ ఆధిపత్యం అనుకోవాలా, లేదు ఆ కుటుంబాన్ని మొత్తానికి పక్కన పెట్టాలనుకోవాలా, లేదు ఇరు కుటుంబాలకి సంబంధించినటువంటి వ్యవహారాలు అనుకోవాలా, తెలియనటువంటి పరిస్థితి. తప్పు ఎవరిది అంటే ఎస్, అన్ని వైపుల నుంచి తప్పు అనేది ఖచ్చితంగా కనిపిస్తోంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇక్కడ ఒకళ్ళని సపోర్ట్ చేయడమా, ఒకళ్ళని మద్దతు ఇవ్వకుండా వదిలేయడమా, ఇంకొకళ్ళని విమర్శించడమా అన్న పాయింటే లేదు. అయితే తెలుగుదేశం పార్టీ తక్షణమే చేయాల్సినటువంటి ఒక రెండు పనులు ఉన్నాయి. ముందుగా ముందుగా బొజ్జల సుధీర్ రెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. ఎందుకంటే సమాన న్యాయం. ఇప్పుడు ఒక ఆరోపణ వచ్చింది అన్నప్పుడు దానికి సంబంధించి పూర్వాపరాలు ఇవన్నీ తెలుసుకోవాలి. జనసేన పవన్ కళ్యాణ్ గారు ఇమ్మీడియట్గా కోట వినుత దంపతులు నా కేసు ఇలా వచ్చింది అనగానే ప్రాథమికంగా వాళ్ళని సస్పెండ్ చేశారు పార్టీ నుంచి. తర్వాత కార్యకలాపాలు లేదు పార్టీ నుంచి సపోర్టా ఇవన్నీ తర్వాత విషయం. సో ఇక్కడ కూడా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బొజ్జల సుధీర్ రెడ్డి మీద ఇగో ఇలా చేశాడు అన్నటువంటి ఆరోపణలు ఇలా వచ్చినప్పుడు పార్టీ నుంచి ముందు సస్పెండ్ చేసి ప్రాథమికంగా విచారణ ఇవన్నీ చేయించిన తర్వాత అప్పుడు పార్టీ పరంగా ఇంకేమైనా మాట్లాడినా అర్థం అనేది ఉంటుంది. కానీ ఏకపక్షంగా ఇక్కడ అటు జనసేన నుంచి వాళ్ళని బయట బయటికి గెంటేయడం, ఇక్కడేమో ఎమ్మెల్యేలు అలాగే ఉండి ఇక్కడ మాట్లాడుతూ ఉండడం, ఇవన్నీ నాకు సంబంధం లేదని చెప్పడం, ఇవన్నీ ఏంటంటే పూర్తి స్థాయి ఒక విచారణ అనేది ఇంకా జరగలేదు అనే పాయింటే ఎస్టాబ్లిష్ అవుతూ వచ్చింది. సరే, నిన్న పాయింట్ ఆ వీడియో రిలీజ్ అయింది కదా, వీడియోలో చెప్పిన దాని ప్రకారం నాకు సుధీర్ రెడ్డి ముప్పై లక్షలు ఇస్తా అన్నారు, అంతకుముందు ఇలా ఇస్తా అన్నారు, ప్రైవేట్ వీడియోలు పంపితే ఇచ్చేస్తా అన్నారు, నేను రెండుసార్లు అప్పటికే చేసున్నాను, ఇద్దరిని చంపడానికి రెండుసార్లు నేను డ్రైవింగ్ చేస్తున్నాను, కానీ రెండుసార్లు ఫెయిల్ అయింది, అప్పటి నుంచి కారు కూడా నాకు ఇవ్వడం మానేశారు. అంటే సేమ్ ఏదైతే లెటర్లో రిలీజ్ చేశారో వాళ్ళు, ఆ లెటర్ పరంగా ఉన్నటువంటివే ఈ వీడియోలో కూడా ఉన్నాయి, ఆ లెటర్లో ఉన్నవే ఈ వీడియోలో కూడా ఉన్నాయి. సో అలా ఉన్నప్పుడు ఒక ఇన్వెస్టిగేషన్ అనేది తరువుగా ఇక్కడ జరగాలి. చెన్నైలో కేసు పెట్టారు కాబట్టి వీళ్ళు శవాన్ని తీసుకెళ్ళి అక్కడ పడేశారు కాబట్టి అక్కడ నమోదైంది కేసు, దాంతో ఇచ్చేశారు. అలాగే ఇంకెవరున్నారు ఇక్కడ, ఆ రోజు చెన్నై వెళ్ళడానికి ఆ వాహనాలు కానీ లేదంటే ఇచ్చినటువంటి ప్లాన్ కానీ ఎవరిచ్చారు, ఎవరితో మాట్లాడారు, ఇవి కూడా బయటికి రావాల్సింది. అలాగే ఈ వీడియో ఈ వీడియోని ఒక సాక్ష్యంగా భావించినట్లయితే అసలు ఈ వీడియో ఎక్కడిది, ఈ వీడియో ఏ ఫోన్లో ఉంది, రాయుడు ఫోన్లో ఉందా, లేదు కోట వినుత వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ ఫోన్లో ఉందా, ఆర్ఎల్స్ బొజ్జల సుధీర్ రెడ్డి వర్గంలో ఉన్న వాళ్ళ ఫోన్లో ఉందా, ఆ చంద్ర అని ఎవరో పేరు చెప్తున్నారు, అలాగే ఇంకో పేర్లు ఏవో చెప్తున్నారు, సో వీళ్ళకి సంబంధించినటువంటి ఫోన్లో ఉందా, ఎవరు దీన్ని ఎక్కడ రిలీజ్ చేశారు? ఫస్ట్ పాయింట్, ఈ వీడియో అసలు రిలీజ్ చేసింది ఎవరు, మీడియా ఛానల్స్కి కానీ సోషల్ మీడియాలో కానీ ఫస్ట్ ఎక్కడ పోస్ట్ అయింది. సో దీన్ని రివర్స్ ఆర్డర్లో వెళ్ళి ఎవరి దగ్గర నుంచి ఇది రిలీజ్ అయింది అన్నది బయటికి తీసుకొస్తే ఆ పాయింట్ ఎస్టాబ్లిష్ అయిపోతుంది, ఎవరు చేశారు అనే దగ్గర. సో ఇక్కడ అనుమానం అనేటువంటిది ఉంది కాబట్టి ఇద్దరికి విభేదాలు అంటే బొజ్జల సుధీర్ రెడ్డికిను కోట వినుత దంపతులకి వాళ్ళ ప్రస్థానానికి ఏమన్నా అసలు పొంతన ఉంది లేదు కంపేర్ చేయొచ్చు అనుకుంటే కంపారిజన్ లేదు. బొజ్జల సుధీర్ రెడ్డి ఫ్యామిలీ పూర్తిగా రాజకీయాల్లో ఉంది ఎప్పటి నుంచో, కాళహస్తికి సంబంధించి. బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు అందరికీ తెలిసినటువంటి వ్యక్తే, చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితులు. ఆ రోజు అలిపిరి బాంబ్ బ్లాస్ట్లో ఆయన కూడా ఉన్నారు. ఆ తర్వాతే చంద్రబాబు నాయుడు గారు కోలుకున్నప్పటికీ కూడా బొజ్జల సుధీర్ రెడ్డి గారి తండ్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు సరైన రీతిలో కోలుకోలేకపోయారు. దాంతో ఇంట్లో మంచానికే పరిమితం అయ్యారు. ఆ పెరాలసిస్ స్ట్రోక్ రావడం ఇదంతా కూడా. సో అనారోగ్య కాలం అనారోగ్యంతో ఆయన కాలం చేశారు. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా కంటతడి పెట్టుకున్నారు, నా స్నేహితుడిని కోల్పోయాను నేను అని చెప్పి. అక్కడి వరకు ఓకే, దశాబ్దాల నుంచి వాళ్ళు రాజకీయాల్లో ఉన్నారు అన్నది. ఇక్కడ కోట వినుత దంపతులు విదేశాల్లో IT నిపుణులుగా పనిచేశారు, కంపెనీని ఏదో ఫ్లోట్ చేశారు. ఆ ఉద్యోగాలు కూడా వదిలేసుకొని పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో జనసేన పార్టీలో చేరారు. చేరి కాళహస్తిలో విస్తృత ప్రచారం చేశారు. అప్పటికి ఇంకా పొత్తు ఖరారు అవ్వలేదు. పోనీ వీళ్ళ ఫ్యామిలీ మధ్యలో సత్సంబంధాలు ఉంటాయి, వీళ్ళు వెళ్ళి బొజ్జల సుధీర్ రెడ్డితో కలిసి పనిచేస్తారు అనుకోవడానికి ఛాన్స్ అనేది లేదు. ఎవరి పార్టీ వ్యవహారాలు వాళ్ళు చూసుకుంటున్నారు. ఆ చూసుకుంటున్నటువంటి క్రమంలో పొత్తు ఎప్పుడైతే వచ్చిందో ఎమ్మెల్యే టికెట్ ఎవరికి అన్న దగ్గర మళ్ళీ ఆ పాత లెటర్లో ఉన్నటువంటి అంశాలు, ఐదు కోట్ల రూపాయలు డీల్ సెట్ చేశారు, తర్వాత శ్రీశైలం దేవస్థానం బోర్డు చైర్మన్ పదవి ఆఫర్ చేశారు. ఇవన్నీ చూసినప్పుడు మొన్న కూడా కోట వినుత ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఎవరైతే ఉండి కుట్రపూరితంగా ఇదంతా చేశారో అతనికే పదవి ఇవ్వడం అనేది ఎంతవరకు సమంజసం, వెంటనే తొలగించండి అంటూ పవన్ కళ్యాణ్ గారికి లేఖ రాయడం జరిగింది. సో ఇవన్నీ తీసుకున్న నేపథ్యంలో ఎవరిది ఇక్కడ తప్పు అనాలి, ఎవరి ఎవరిని తప్పు పట్టాలి అన్న పాయింట్ ఉన్నప్పుడు ఇరువైపుల నుంచి తప్పు అనేది ఉంది అనేది అర్థమవుతున్నటువంటి విషయం. అసలు నాకు సంబంధం లేదు అని బొజ్జల సుధీర్ రెడ్డి అంటున్నారు, సరే ఆయన పాయింట్ కరెక్ట్ అనుకుంటే మరి మిగతా వాళ్ళు ఎవరు, సుధీర్ రెడ్డి అనుచరులు ఎవరు? ఈ వీడియోలో వచ్చినటువంటి పేర్ల ప్రకారం సుధీర్ రెడ్డి అనుచరులు ఎవరు, ఎవరు వెళ్ళి మన డ్రైవర్ రాయుడు ఎవరైతే చంపబడ్డాడో డ్రైవర్ రాయుడు తోటి డీల్ సెట్ చేసింది ఎవరు, ఈ సీన్ ఆఫ్ ఈ మొత్తం అన్నీ కూడా ఏవైతే ఇన్సిడెంట్స్ జరిగాయో వీటన్నిటిలో ప్రధానంగా పాత్రధారి తనే అయినప్పటికీ వెనక సూత్రధారులు ఎవరున్నారు, ఇవన్నీ కూడా పోలీస్ విచారణలో బయటపడాలి. సో కేసు చెన్నైలో నమోదైంది కాబట్టి వాళ్ళు దాని మీద అంత పెద్దగా పట్టించుకోకపోవచ్చు. వీళ్ళకి మర్డర్ కేసులో శిక్ష విధించడానికి మాత్రమే ప్రయత్నాలు చేస్తారు తప్ప అందులో పాయింట్ ఏంటి, దీంట్లో రాజకీయ కారణాలు ఉన్నాయి, ఇంకోటి అనేది ఎస్టాబ్లిష్ చేయలేకపోవచ్చు, ఎస్టాబ్లిష్ చేయకపోవచ్చు. సో దాని గురించి అని చెప్పి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ కూడా వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్గా ఉన్నారు. ప్రత్యేకంగా ఇక్కడ ఈ కేసుకు సంబంధించి ఎస్ ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు రాజకీయ నాయకుల మధ్యలో జరిగింది అంటున్నారు కాబట్టి, అందులోనూ రెండు కూటమిలో ఉన్నటువంటి పొత్తులో ఉన్నటువంటి పార్టీ నేతలు కాబట్టి ప్రత్యేకంగా దీని మీద అటు రెండు పార్టీల సభ్యుల్ని తీసుకొని వాళ్ళతో ఒక విచారణ కమిటీ అయినా వేయాలి. ఆర్ఎల్స్ పోలీసులకు అధికారం ఇచ్చి ఎస్ అక్కడ జరిగింది మర్డర్ అక్కడే జరిగినప్పటికీ సీన్స్ ఇవన్నీ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయ్యాయి కాబట్టి ఇక్కడ ఏం జరిగిందో విచారణ చేసి దాన్ని చెన్నై పోలీసులకు ఇవ్వాలనేది చెప్పాలి. బట్ ఇవేవీ జరగట్లా. అండ్ ప్రాథమికంగా పవన్ కళ్యాణ్ గారు ఇమ్మీడియట్గా వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో వాళ్ళిద్దరిని పార్టీని సస్పెండ్ చేసినట్టే బొజ్జల సుధీర్ రెడ్డి పేరు అనేది ఇందులో ఎక్కువగా వినిపించింది కాబట్టి, ఎక్కువ వినిపించడం కాదు అసలు ఆయనే ఇక్కడ కీ టార్గెట్గా ఉన్నారు అనేటువంటిది ఎస్టాబ్లిష్ అవుతుంది కాబట్టి ఆయన కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేసి వాస్తవాలు ఇవన్నీ తెలిసిన తర్వాత అప్పుడు మళ్ళీ పార్టీలోకి చేర్చుకోవడం ఏదో చేయాలి. ఎమ్మెల్యే పదవికి రాజీనామా అంటే అప్పట్లో ఒక ఎమ్మెల్యే గారు రాసలీలల వ్యవహారం బయటకు వచ్చింది ఇమీడియట్గా కూటమి అధికారంలోకి వచ్చిన కొత్తలోనే వచ్చినప్పుడు పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఆ తర్వాత ఆ కేసు వివరాలు ఏమయ్యాయి అనేది మనం చూసాం. మళ్ళీ ఆ బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో వారు వచ్చి లేదు లేదు ఇదంతా కూడా నేను కావాలని చేసింది అనో ఇంకోటనో మొత్తానికి అక్కడ అది సయోధ్య కుదిరించారా లేదు అక్కడ ఉన్నటువంటి వాళ్లే చేశారా, ఆ కేసు వివరాలు వెనక్కి వెళ్ళిపోయాయి. ఆదిమూలం ఎమ్మెల్యే ఎవరు ఉన్నారు కదా ఆయనకు సంబంధించి ఇక్కడ కూడా బొజ్జల వ్యవహారంలో ఇలాగే చేయాలి. అప్పుడు ఏమవుతుంది, అటు విపక్షంగా ఉన్నటువంటి వైసీపీలో గతంలో జరిగినటువంటి సంఘటనలు వాటితోటి అట్లీస్ట్ ఎస్ మేము నిబద్ధతతో ఉన్నాం మా పార్టీలో అని చెప్పి ప్రజలకు చెప్పే అవకాశం ఉంటుంది. కానీ అక్కడేం జరిగిందో వాళ్ళలాగే ఇక్కడ కూడా మేము ఇలాగే చేసుకుంటూ వెళ్తాము అంటే రెండింటికి తేడా ఏముందని ఇది ప్రజలు ఆలోచించుకుంటారు. సో ఇక్కడ కేవలం అధికారం ఆ పదవి అనే దాంట్లోనే ఒక నిండు ప్రాణం బలైపోయింది, ఎక్స్టార్షన్ అనేది జరిగింది. అసలు చెయ్యకూడనటువంటి పనులు అది చేయించారా చేశాడా అంటే రెండింటికి ఆన్సర్స్ దొరకాలి. ఖచ్చితంగా చేయించారు అని కొంతమంది అంటారు, లేదు ఆ వీడియోని ఇప్పుడు రిలీజ్ చేయడం వెనక ముందుగానే స్క్రిప్ట్ రెడీగా పెట్టుకొని ఎవరిని టార్గెట్ చేయాలో వాళ్లే చేశారు, కోట వినుత దంపతులు ఇదంతా చేయించారు, ఈ వీడియో కూడా వాళ్ళ వర్గం నుంచి రిలీజ్ అయింది అనేది ఇంకొక వాదన కూడా వినిపిస్తుంది. సో వాస్తవాలు బయటపడాలి అంటే నిష్పక్షపాతంగా దీని మీద విచారణ అనేది హండ్రెడ్ పర్సెంట్ జరగాలి, జరిగి ఎవరనేది బయటికి రావాలి. And before that Bojjala Sudheer రెడ్డిని పొత్తు ధర్మంలో భాగంగా ఏదైతే ఈ చర్యలు తీసుకుంటారో క్రమశిక్షణ చర్యలు, ఇందులో ఇలా వచ్చింది ఆ రోజు లెటరు, తర్వాత ఇప్పుడేమో ఈ వీడియో వచ్చాయి కాబట్టి ప్రాథమికంగా ఆయన నిజాయితీని నిరూపించుకోవడానికి దానికి అవకాశం ఇస్తూ పార్టీ నుంచి బేషరతుగా సస్పెండ్ చేసి ఆ తర్వాత ఏం చేసినా పర్వాలేదు, విచారణ అయితే జరగాలంటున్నారు. సో అల్టిమేట్గా దీంట్లో ఏంటంటే ఒక అధికారం అనేటువంటి దానికోసమే ఆ రోజు వివేక హత్య జరిగినా, ఇక్కడ డ్రైవర్ రాయుడు హత్య జరిగినా దీనికోసమే.
ఒక చిన్న మాట వస్తుంది ఏంటంటే, ఆ పదవి లేకపోతే చచ్చిపోతాం ఏమన్నా? హండ్రెడ్ పర్సెంట్ ఏమన్నా చచ్చిపోతామా అది లేకపోతే? సేవ చేయాలి అనుకుంటే వేరే రకం కూడా చేయొచ్చు. కార్పొరేట్ లెవెల్లో కంపెనీలు ఏదైనా ఫ్లోట్ చేసి పది మందికి ఉద్యోగాలు కల్పించవచ్చు. లేదు ప్రతి సంవత్సరం ఏదో కార్యక్రమాన్ని పెట్టి ఆ నియోజకవర్గంలో మంచిగా చేయొచ్చు. ఇలా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా. కానీ ఒక ప్రాణం తీసేసి మరీ ఆ పదవిని తెచ్చుకోవాలి అంటే అది ఎంతవరకు సమంజసం? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.